మీరు జర్మనీలో చదవాలని ప్లాన్ చేస్తుంటే Blocked Account అన్న పదం మీరు తప్పనిసరిగా వింటారు. కానీ చాలా మందికి ఇది స్పష్టంగా అర్థం కాదు. ఈ ఖాతా ఏంటి, ఎందుకు అవసరం, ఎక్కడ ఓపెన్ చేయాలి, ఎంత డబ్బు వేయాలి, ఇవన్నీ ఇప్పుడు మనం సింపుల్గా తెలుసుకుందాం. Blocked Account అనేది ఒక ప్రత్యేకమైన బ్యాంకు ఖాతా. మీరు జర్మనీలో స్టడీ చేయాలంటే అక్కడి ప్రభుత్వం చెబుతుంది, మీరు అక్కడ జీవించేందుకు డబ్బు ఉందని ముందు నుంచే చూపించండి. అంటే మీరు తినడానికి, ఉండటానికి, ట్రావెల్ చేసేందుకు అవసరమైన ఖర్చులన్నీ కవర్ చేయగలిగేంత డబ్బు ముందే డిపాజిట్ చెయ్యాలి. కానీ అది మనం సాధారణంగా చేసే సేవింగ్స్ ఖాతా కాదు. మీరు అందులో ఉన్న డబ్బును మొత్తం ఒకేసారి విత్డ్రా చేయలేరు. ప్రతి నెలకు ఫిక్స్ చేసిన లిమిట్ మేరకే డబ్బు తీసుకోవాలి. ఇది ఎందుకు అవసరమంటారా? మీరు జర్మనీలో స్టూడెంట్గా వెళుతున్నప్పుడు అక్కడి వీసా ఆఫీసర్ చూస్తారు, ఈ వాడు అక్కడ ఫైనాన్షియలీ స్టేబుల్ ఉన్నాడా లేదా అని. అంటే అంటే మీరు అక్కడ చదువుకుంటూ జీవించగలరా, లేకపోతే మధ్యలో డబ్బుల కోసం కష్టపడతారా అని. అందుకే Blocked Account ఉండడం వల్ల మీరు అక్కడ గవర్నమెంట్ బర్డన్ అవ్వరు. అలాగే వర్క్ మీద డిపెండ్ కాకుండా చదువు మీద ఫోకస్ పెట్టగలుగుతారు అని వారు నమ్ముతారు. ఇప్పుడు ప్రశ్న, ఎంత డబ్బు అందులో వేయాలి? ప్రస్తుతానికి జర్మన్ ప్రభుత్వ ప్రకారం మీరు కనీసం పదకొండు వేల నూట ఎనిమిది యూరోలు, అంటే మన రూపాయల్లో సుమారు పది లక్షల పైచిలుకు బ్లాక్డ్ అకౌంట్లో డిపాజిట్ చెయ్యాలి. ఆ డబ్బుతో మీరు జర్మనీలో ఒక సంవత్సరం పాటు బేసిక్ లివింగ్ ఖర్చులు కవర్ చేసుకోవచ్చు. ప్రతి నెల మీరు దానిలో నుంచి గరిష్టంగా తొమ్మిది వందల ముప్పై నాలుగు యూరోలు విత్డ్రా చేసుకోవచ్చు. అదే మీ అద్దెకు, ఫుడ్కు, ట్రావెల్కు, ఇతర డైలీ ఖర్చులకు ఉపయోగపడుతుంది. Blocked Account ఎక్కడ ఓపెన్ చేయాలి అనే విషయానికి వస్తే, చాలామంది స్టూడెంట్లు ఫింటిబా, ఎక్స్పాట్రియో, కారకిల్ వంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్లను ఉపయోగిస్తున్నారు. అలాగే డైరెక్ట్గా డాయిచే బ్యాంక్ వంటి జర్మన్ బ్యాంకులో కూడా ఓపెన్ చేయొచ్చు. ఆన్లైన్ ప్లాట్ఫామ్లు మీకు హ్యాజిల్ లేకుండా క్విక్గా ఖాతా ఓపెన్ చేసి, మీ డాక్యుమెంట్లు వెరిఫై చేసి, డబ్బు డిపాజిట్ అయిన వెంటనే మీకు Blocked Account కన్ఫర్మేషన్ లెటర్ ఇస్తాయి. ఇదే ముఖ్యమైన డాక్యుమెంట్ మీరు వీసా అప్లికేషన్కి అటాచ్ చేయాలి. Kotak Mahindra ఇప్పుడు ప్రత్యేకంగా భారతీయ విద్యార్థుల కోసం Germany blocked account సేవను అందిస్తోంది. ఇది అదనపు ఖర్చు లేకుండా పూర్తిగా భారతదేశం నుంచే నిర్వహించగల పరిష్కారంగా ఉండడం వలన చాలా సౌకర్యంగా ఉంటుంది. ICICI బ్యాంక్ Germany కూడా ఒక మంచి ఎంపిక. మీరు ఆన్లైన్ ప్లాట్ఫామ్లు కాకుండా ప్రత్యక్ష బ్యాంకింగ్ ద్వారా ఖాతా తెరవాలనుకుంటే ఇది ఉపయోగపడుతుంది. ఈ రెండింటిలో మీ అవసరాలకు తగ్గట్టు మీరు మీ బ్లాక్డ్ అకౌంట్ను జాగ్రత్తగా ఎంచుకుంటే వీసా ప్రాసెస్ను మరింత సులభతరం చేసుకోవచ్చు. ఈ ఖాతాలు జర్మన్ ఎంబసీకి మీ ఆర్థిక స్థితిని ధృవీకరించే ఆధారంగా నిలుస్తాయి. ఒకసారి ఖాతా ఓపెన్ చేయాలంటే మీరు సిద్ధం పెట్టుకోవలసిన డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. మీ పాస్పోర్ట్, యూనివర్సిటీ అడ్మిషన్ లెటర్ లేదా offer letter, photo, bank statement లేక లోన్ డాక్యుమెంట్, అలాగే అప్లికేషన్ ఫామ్ వంటివి అవసరం. మీరు ఏ ప్లాట్ఫామ్ సెలెక్ట్ చేస్తారో దరఖాస్తు ప్రక్రియ చిన్న మార్పులతో ఉంటుందే గాని మెయిన్ ప్రాసెస్ ఇది.
ఇక చాలా మందికి వచ్చే సాధారణ డౌట్స్ కూడా ఉంటాయి. ఉదాహరణకి, నేను ఎడ్యుకేషన్ లోన్ తీసుకున్నాను, అప్పుడు Blocked Account కావాలా అని అడుగుతారు. అవును, మీరు లోన్ తీసుకున్నా సరే ఆ డబ్బును బ్లాక్డ్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసి వీసా అప్లికేషన్కి చూపించాల్సిందే. ఇంకొకరు అడుగుతారు, ఇది జర్మనీకి మాత్రమేనా అవసరం అని. ప్రస్తుతానికి జర్మనీలో తప్పనిసరి. కానీ కొన్ని ఇతర యూరప్ దేశాల్లో కూడా మీరు ప్రూఫ్ ఆఫ్ ఫండ్స్ చూపించాల్సి ఉంటుంది. అయితే అక్కడ Blocked Account మెల్లగా పాపులర్ అవుతుంది. మొత్తానికి చెప్పాలంటే, మీరు నిజంగా జర్మనీలో చదవాలంటే Blocked Account అనేది తప్పనిసరిగా ఉండాల్సిన తొలి అడుగు. అది లేకుండా మీరు వీసా ప్రాసెస్కి వెళ్లలేరు. కాబట్టి ముందుగానే ప్లాన్ చేసుకుని, సరైన ప్లాట్ఫామ్ సెలెక్ట్ చేసుకుని ఖాతా ఓపెన్ చెయ్యండి. వీసా అప్లై చేసే సమయంలో ఈ ఒక్క డాక్యుమెంట్ వల్లే మీ ఫైల్ స్ట్రాంగ్గా కనిపిస్తుంది. ఇక మీరు ఈ సమాచారం ఉపయోగపడుతుందనుకుంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చెయ్యండి. Thank you.